వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
విజయసాయిరెడ్డి గారు, మీరు గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయారని చెప్పారు. తర్వాత అది హత్య కేసుని విచారణ జరుగుతుంది. ఎప్పుడు అబద్ధాలనే చెప్పననే మీరు దేవుడి మీద ప్రమాణ పూర్తిగా వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారా, లేదు ఆయనది వేరే కారణంతో ఆ హత్య జరిగిందా?
ఆ రోజు ఉదయం ఆయన మరణించినటువంటి రోజు మీలాంటి విలేకరు ఎవరో ఫస్ట్ టైం నిద్రలేయంగానే నాకు ఫోన్ వచ్చింది. నేను ఏ ఫోన్ కాల్ అయినా ఎత్తుకుంటా, అన్నోన్ కాల్ అయినా. నిన్నటి నుంచి ఫోన్ ఆపేశా, కృష్ణ గొడవ పడలేక. ఎవరో ఫోన్ చేసి అడిగితే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటు ఏంది, సన్నగా చాలా హెల్తీగా ఉంటారే అని. ఇమ్మీడియట్గా పులివెందులకి ఫోన్ చేశా. చేసి అడిగాను నేను అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంది అని. నాకు ఆ పక్కన ఉండేటటువంటి వ్యక్తి ఎవరో గుండెపోటు అని చెప్పి చెప్పారు. అదే నేను విలేకరులకు చెప్పాను.
అంటే అవినాష్ చెప్పారా పక్కన ఉన్న వ్యక్తి?
నేను ఎవరు చెప్పారు మొత్తం మీద ఆ ఫోను అప్పుడు అందరూ కూడా బిజీగా ఉండి ఉంటారు. మొత్తం మీద నేను ఫోన్ చేసినటువంటి మాట వాస్తవం. ఆ ఫోన్లో నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్నే నేను విలేకరులతో షేర్ చేసుకున్నానే కానీ
మీరు అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి అన్నారు సార్. అవినాష్ రెడ్డే చెప్పారా మీరు?
అవినాష్ రెడ్డి మీకు చెప్పాడా గుండెపోటు అని?
నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేసిన మాట వాస్తవం, ఆయన ఎవరికో ఫోన్ ఇచ్చిన మాట వాస్తవం, పక్కన ఎవరికో ఆయన నాకు చెప్పినటువంటి మాట వాస్తవం, అదే విషయాన్ని నేను విలేకరులకు చెప్పినటువంటి మాట వాస్తవం.
మీరు అవినాష్ రెడ్డితో నిర్ధారించుకోలేదు. Okay sir.
Avinash Reddy అక్కడే ఉన్నాడు, ఆ విషయం నాకు తెలుస్తూ ఉంది, మీకు తెలుసు. నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాడని అంటే అక్కడే ఉండి ఉంటాడు. మీరేదో దర్యాప్తు చేసినట్టు లేకుంటే పోలీస్ క్వశ్చన్ లాగా మీరు చేయడం అనేటటువంటిది కాదు, కానీ
కాదు సార్, మీరు ప్రెస్ మీట్ కాబట్టి అడుగుతున్నారు.
మీరు ఒక విలేకరుగానే మీరు ప్రవర్తిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
సార్ సార్ చిన్న లాస్ట్ ఒక ప్రశ్న సార్. నేను 2014 నుంచి మిమ్మల్ని చూస్తున్నా, మీరు ఒంటరిగా అటు రాజ్యసభలో కావచ్చు, పార్లమెంటు అవుట్ సైడ్ కావచ్చు, పార్టీ కోసం ఎంతో చేశారు కదా. అప్పుడు ఎప్పుడు కూడా అధికారం లేదు, ఎన్నడూ కూడా మీరు అన్ని కార్యక్రమాలు నిర్వహించరు వితౌట్ అధికారం లేనప్పుడు కూడా. కానీ ఇవాళ ఎందుకు నేను నిర్వహించలేకపోతున్నా, నా ప్లేస్లో వేరే వాళ్ళు అయితే బాగుంటుందని ఇప్పుడు ఎందుకు కన్క్లూడన్కి వచ్చారు ఇన్నేళ్ళ 9 ఏళ్ళ ప్రయాణంలో?
ఇప్పుడే చెప్పాను కదా, అబద్ధాలు చెప్పలేనని. అబద్ధాలు చెప్పలేనప్పుడు తప్పుకోవాలి,
అబద్ధాలు చెప్పలేకపోయినా నిజాలు దాచిపెట్టచ్చు సార్.
అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి నన్ను శిక్షిస్తాడు.
అబద్ధాలు చెప్పమని ఎవరు చెప్పారు సార్ మిమ్మల్ని?
నీలాంటి వాళ్ళు అసందర్భమైనటువంటి ప్రశ్నలు వేస్తే అబద్ధాలు చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అవసరం ఏర్పడినప్పుడు అబద్ధాలు చెప్తే దేవుడు శిక్షిస్తాడు.
అంటే పార్టీ చీఫ్ అట్లా ఏమైనా మీకు అబద్ధాలు చెప్పమని చెబితే మీరు చెప్పలేరే.
కృష్ణ చెప్పాడు కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
కాదు కాదు, వేరే ఎవరో చెప్పమని.
సార్, మీరు ఇంతవరకు ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామిని కానీ దేవుడిని కానీ తలుచుకోలేదు, ఈసారి తలుచుకుంటున్నారు ఎందుకు?
ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి తలుచుకుంటాను.
ప్రెస్ కాన్ఫరెన్సెస్లో.
లాస్ట్ ఈడీలో చెప్పండి, నేను ఒకటే చెప్పా, కేవీ రావుని తిరుమలకి రమ్మని చెప్పండి, వెంకటేశ్వర స్వామి ముందు నేను నిలబడతా, కేవీ రావుని నిలబెడమనండి. ఆయన నా మీద చేసినటువంటి ఆరోపణలు కరెక్ట్ అని నా దేవుడి ముందు చెప్పమని చెప్పండి, నేను కూడా ప్రమాణం చేసి చెప్తాను దేవుడు నేను చేయలేదనని. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఆ దేవుడు శిక్షిస్తాడని నేను చెప్పాను. గతంలో చాలాసార్లు కూడా ఇటువంటి సందర్భాలు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాను. అందుకే మీకు సగం తెలిసి సగం తెలియని ప్రశ్నలు అడగొద్దు. మీరు ఏదైనా అడిగే ముందు అన్ని విషయాలు కూలంకషంగా తెలుసుకున్న తర్వాత మీరు ప్రశ్న అడగండి.
తెలుసుకుందామని అడుగుతున్నాం సార్.
మా డాటర్, నా కూతుర్ని ఒక వ్యాపారంలో ఉండేటటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక కుటుంబంలో ఇచ్చాను. ఆమెకి మ్యారేజ్ అయిన తర్వాత ఏ విషయంలో వాళ్ళ విషయాల్లో దేంట్లో కూడా నేను జోక్యం చేసుకోలేదు. ఎప్పుడైనా నేను పోతే వాళ్ళు కాఫీ ఇస్తారు, లేకుండా ఉంటే నా కూతురు మనవడు మనవరాలు మా ఇంటికి వస్తే హ్యాపీగా ఆ మూమెంట్ షేర్ చేసుకుంటామే కానీ ఆమె రాజకీయాల్లో ఎంటర్ కావాలన్నా లేదు వ్యాపార రంగంలో స్థిరపడాలన్నా అన్నటువంటిది ఆ కుటుంబానికి సంబంధించినటువంటి విషయం కానీ నేను నిర్ణయించేటటువంటి అంశం కాదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.